అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఆధార్ కార్డుకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఏంటో చూద్దాము. ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించుకునే వాళ్ళు ఇప్పటి వరకు ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ కేంద్రాల నుండి మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట రాష్ట్రాలకు. అయితే ఆధార్ కార్డు గత పది సంవత్సరాలుగా అప్డేట్ చేసుకునే వారు వెంటనే చేయించుకోవాల్సిందిగా ఇక ఆదేశాలు జారీ చేసింది. అయితే దీనికి ఒక కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చిందనమాట. సో ఆ కట్ ఆఫ్ డేట్ లోపు మనం చేయించుకోకపోతే పెనాల్టీ కట్టి మనము ఈ ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రజలంతా మీ సేవల ద్వారా వద్ద బారులు తిరుగుతున్నారు. సో ఆధార్ కార్డ్ అప్డేట్ మీరు ఏంటంటే ఉంటున్న అడ్రస్ కావచ్చు, లేకపోతే బయోమెట్రిక్ కావచ్చు, లేకపోతే ఫోటో కావచ్చు, ఏదైనా ఒకటి మీరు అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. అండ్ ఇదనమాట ఫస్ట్ అప్డేట్. అండ్ సెకండ్ అప్డేట్లో మీకు చెప్పేది ఏంటంటే లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు రెండు వేల ఇరవై నాలుగు అదేవిధంగా మార్చి పద్నాలుగులోగా ఈ అప్డేట్స్ అనేటివి పూర్తి చేసుకోవాలన్నట్టు సమాచారం రావడం జరిగింది. ఇక రెండో రూల్ చూద్దాము. ఇది మహిళలకు. అయితే గతంలో మహిళలకు వైఫ్ ఆఫ్, కేర్ ఆఫ్ అనేసి, లేదంటే హస్బెండ్ ఆఫ్ అనేసి ఇలా వచ్చేది, ఫాదర్ ఆఫ్ అని. సో ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి కేర్ ఆఫ్ అడ్రస్గా పెట్టేసి వాళ్ళకు ఆధార్ అడ్రస్ డీటెయిల్స్ అయితే పెట్టనున్నది. సో దీనికి మనము తగినన్ని అడ్రస్ ప్రూఫ్స్, ధృవపత్రాలు వాళ్ళకు జమ ఇస్తే అది ఆధారంగా వాళ్ళు అప్డేట్స్ అయితే చేస్తారనమాట. ఇక మూడోది వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్, అయితే voter card, Aadhaar card, ration card ఇవి మూడు మనము ఆధార్ కార్డుతో లింక్ చేయాల్సి ఉంటుంది. అంటే voter card and ration card ఇవి రెండు ఆధార్ కార్డుకి లింక్ చేయాలి అనేసి తాజా అప్డేట్ రావడం జరిగింది. గతంలో ఏదైతే మనము పాన్ కార్డ్కి మాత్రమే లింక్ చేసినామో సో ఇది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు, ఓటర్ కార్డు కూడా మనము ఆధార్ కార్డుకి జత చేయాలన్నట్టు సమాచారము. అయితే ఇక నాలుగో అప్డేట్ వచ్చేసి పిల్లలకు. ఇక పిల్లలకు సంబంధించి ఈకేవైసీ చేయాలనేసి చెప్పడం జరిగిందనమాట. ఈకేవైసీ అంటే మనం వెళ్ళి తంబైతే సబ్మిట్ చేయాలి మీ సేవా కేంద్రాల్లో. సో అప్పుడు వాళ్ళ ఆధార్ కార్డ్ అనేది latest update, so recent dates ఉంటుంది కాబట్టి సో అది అప్డేట్ అయిపోయినట్టు అనమాట. ఇక ఈ నాలుగు మీరు ఈ మార్చ్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు లోపు పూర్తి చేయాలనేసి ఇక కట్ ఆఫ్ డేట్ పెట్టింది. లేదు అంటే తర్వాత మనము పెనాల్టీ వెయ్యి రూపాయలు కావచ్చు. సో వాళ్ళు ఎంత నిర్ణయిస్తే అంత డబ్బులు కట్టి చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రీగా ఉన్నప్పుడే మనము చేయించుకుంటే బెస్ట్ కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఈ అప్డేట్స్ అనేవి చేసుకోండి. అండ్ ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ బ్రేకింగ్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా నేను మన ఛానల్లో పెడతాను. So thanks for watching. జై హింద్.